బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే స్పీచ్లు కానివ్వండి, అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటాయి. ఎలా అంటే ఆశ్చర్యం వేసిద్ది బాబు గారు చెప్పే మాటలు. ఎలక్షన్స్కి ముందు ఏదైతే సూపర్ సిక్స్ హామీల గురించి చెప్పడంలో కానివ్వండి, స్పీచ్లు ఇవ్వడంలో కానివ్వండి, మా మామూలుగా కాదు అసలు. నిజంగా ఆశ్చర్యం, అవునా ఇది నిజంగా జరిగిద్దా అనే విధంగా ఆశ్చర్యపోతారు. అయితే బాబు గారు గతంలో మేము కరెంటు బిల్లు పెంచనే పెంచము, తగ్గిస్తాము, మీకు అద్భుతంగా అంటే ఇంట్లోనే ఏసీ పెట్టుకోవచ్చు, ఇంట్లోనే మోటార్ ద్వారానే మీరు కరెంటు ఉత్పత్తి చేసుకోవచ్చు అనే విధంగా చెప్పారు. అయితే గతంలో ఏదైతే బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో ఒకసారి వినండి, విన్న తర్వాత మాట్లాడుకుందాం.
నా దగ్గర ఆ అభివృద్ధి మంత్రం ఉంది, తప్పకుండా కరెంటు ఛార్జీలు తగ్గిస్తా. కరెంట్ కరెంటు ఛార్జీలు
కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పారు బాబు గారు గతంలో. కరెంటు ఛార్జీలు తగ్గించేది పక్కగా పెట్టండి, ఉన్నది కంటిన్యూ చేయకపోగా పైపెచ్చు కరెంటు ఛార్జీలు పెంచారు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ ఇదేంద్రా బాబు గతంలో తగ్గిస్తామన్నారు కదా, మళ్ళీ కరెంటు ఛార్జీలు పె పెంచేశారు, ఇది ఎక్కడ బాధుడురా బాబు, బాధుడే బాధుడు అన్నట్టుగా మళ్ళీ బాధుడు మొదలైందే అనే విధంగా అనుకుంటున్నారు.
పెంచను, అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తా. భగవంతుడు మనకు మంచి ఎండనిచ్చాడు, ఎండలో నుంచి కరెంటు తీస్తున్నాం ఇప్పుడు.
తగ్గిస్తా,
భగవంతుడు మనకు నీళ్లు ఇచ్చాడు, నీళ్లలో నుంచి కరెంటు తీయచ్చు, గాల్లో నుంచి కరెంటు తీయచ్చు. ఈ మూడు సమగ్రంగా ఉపయోగించుకుంటే రెండు మూడు రూపాయల కరెంటు వచ్చేస్తుంది తమ్ముళ్ళు యూనిట్. మీ ఇంట్లోనే మోటార్ వేసుకోవచ్చు, అక్కడి నుంచి కరెంట్ ఉత్పత్తి చేసి ఇంటికి పంపించి ఇంటి కాడ కూడా మన ఇల్లు వేసుకోవచ్చు.
ఉత్పత్తి చేసుకోవచ్చు.
మీ ఇంటి కాడ కూడా ఏసీ పెట్టుకోవచ్చు, కావాలంటే అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. నీ ట్రాక్టర్ కూడా ఎలక్ట్రికల్ ట్రాక్టర్ వస్తుంది, స్కూటర్ కూడా ఎలక్ట్రికల్ స్కూటర్ వస్తుంది, కారు కూడా ఎలక్ట్రికల్ కారు వచ్చేస్తాయి. తమ్ముళ్ళు, ఇది ఊహించుకున్నప్పుడు కలే కదా మీకు.
బాబు గారు చెప్పినట్టుగా ఊహించుకుంటే కలే, నిజంగా అన్నీ ఎలక్ట్రికల్ ద్వారానే ఎలక్ట్రికల్ వాహనాలే వస్తాయన్నట్టుగా ఇంట్లో ఏసీ, ఇంట్లో మోటరు మొత్తం మనమే తగ్గించుకోవచ్చు, మనమే చేసుకోవచ్చు అన్నారు. మరి ఏది బాబు గారు, మరి ఎందుకు ఇలా చేయకపోయారు? మరి మళ్ళీ కరెంట్ ఛార్జీలు ఎందుకు పెంచారు? ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు బాబు గారు? మరి
నా దగ్గర ఆ అభివృద్ధి మంత్రం ఉంది, తప్పకుండా.
అభివృద్ధి మంత్రం ఉందన్నారు బాబు గారు. మరి అభివృద్ధి మంత్రాన్ని ఎందుకు ఉపయోగించలేకపోతున్నారు? అభివృద్ధి మంత్రం ఉపయోగించి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా, ఏదైతే ఈ కరెంట్ ఛార్జీలు పెంచకుండా ఉచితంగా కరెంటు ఇస్తే బాబు గారి పరిపాలన ఇంకొక పది కాలాల పాటు బాబు గారి పరిపాలన ఉండాలని అందరూ కోరుకుంటారు కదా. మరి ఎందుకు మంత్రం ఉపయోగించలేకపోతున్నారు?